అందరికీ నమస్కారం. ఇది ఒక అద్భుతమైనటువంటి సమయం. నాకైతే ఈ సినిమాలో రాసినటువంటి పాట జన్మ ధన్యమయ్యే పాటల్లో ఒకటిగా భావిస్తాను నేను. చాలా కష్టం ఇలాంటి పాట సన్నివేశాన్ని కల్పించటం, దర్శకుడు రాసినటువంటి దాన్ని ఒప్పుకోవటం ముందు యాక్సెప్ట్ చేయాలి. ఇలాంటి సినిమాలో పగడాలమ్మ తల్లి జాతరలో ఇటువంటి లిటరేచర్తో పాట రాసి ఆ మ్యూజిక్ చేసినటువంటి ఆ మ్యూజిక్ డైరెక్టర్, మీరందరూ మా ప్రొడక్షన్లో మా డబ్బుతో ఏమిటి ఎక్స్పెరిమెంట్స్ అనకుండా దిల్ రాజు గారు పరమాద్భుతమైనటువంటి పాట ముందుకెళ్ళండి అని ఆయన కూడా ఇటువంటి పాటకి ఈ ఈ సన్నివేశ కల్పనకి ఆయన కూడా ఆనందించటం ఇది చాలా గొప్ప విషయం. ఈ పాట రాస్తున్నప్పుడు డైరెక్టర్ గారితో కలిసి మాట్లాడుతుంటే వేణు శ్రీరామ్ గారు, ఆయన చాలా ప్రతిభావంతుడు మాత్రమే కాదు, గొప్ప సంస్కారవంతుడు. సంస్కారం లేకుండా గొప్ప గొప్ప పాటలు రావు. దిల్ రాజు గారు ఎన్నో ఇంటర్వ్యూలు చెప్తున్నారు, చూస్తుంటే చాలా ఇన్స్పైరింగ్గా ఉన్నాయి వింటుంటే. ఆయన చిత్ర పరిశ్రమకి ఒక సంచరిస్తున్న విజయ పతాకంలా ఉంటాడు నాకు. అది దాని వెనకాల చేసేటువంటి కృషి, ప్రతి క్షణము ఆయన పడేటువంటి తపన సినిమా కోసం ఏమిటనేది ఈ పాట రాస్తున్నప్పుడు ఆ యూనిట్ని చూస్తుంటేనే అది నాకు స్పష్టంగా తెలిసింది. ఈ సినిమాలో అద్భుతమైనటువంటి ఒక సన్నివేశాన్ని నేను చూశాను ఎడిటింగ్ రూమ్లో. చాలా ఆశ్చర్యకరంగా ఉన్నది ఆ ఫైట్ అది. ఈ దీనికి స్వరకల్పన చేసినటువంటి గొప్ప మేధావి, గొప్ప విద్వత్వం ఉన్నటువంటి అజనీష్ గారికి హృదయపూర్వకంగా నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన చిన్నవాడు వయసులో, కానీ పరమాద్భుతంగా చేశాడు. ఇవాళ ఇండియాలో భారతీయ సంస్కృతి సంప్రదాయాల్ని ప్రతిబింబించేలాగా మ్యూజిక్ చేసి అందరినీ ఆశ్చర్యపరచడం, ఆకట్టుకోవడం చాలా కష్టం. దిల్ రాజు గారు చెప్తున్నారు, ఒకప్పుడు ఉదయం ఆటకి టిక్కెట్లు అందటం ఎలా అని ఆలోచించి తపన పడేటువంటి ప్రేక్షకుడికి ఇవాళ అట్ట ప్రేక్షకుడిని ఉదయం ఆటకి రప్పించడం ఎట్లా అని నిర్మాతలు ఆలోచించే స్థితికి వచ్చింది. దీనికి కారణం ల్యాక్ ఆఫ్ క్రియేటివిటీ అనేటువంటిది ఆయన స్పష్టంగా చెబుతూ కథల్లో మిగతా అనేకానేకమైనటువంటి అంశాల్లో పాటలు, సంగీతం వీటన్నిటిలో కూడా పర్ఫార్మెన్సు వీటన్నిటిలో కూడా శ్రద్ధ తీసుకోవాలి. ఆడియన్ని ఆనందపరచాలి. మనం నవరసాలతో అభిషేకిస్తే ఆడియన్ మన కనకాభిషేకం చేస్తాడు అని ఆయన స్పష్టంగా చెబుతున్నారు. అటువంటి దిశలో అటువంటి ప్రణాళికతో వ్యయప్రయాసలకి ఓర్చి ఈ రోజుల్లో ఇంతమంది హీరోయిన్స్, ఇంతమంది లేడీ ఆర్టిస్టులతో దాదాపు డెబ్బై డెబ్బై ఐదు రోజులు అడవుల్లో ఉండి ఇవాళ చేయటం అనేది వాళ్ళందరి అకుంఠిత దీక్షకి ఇది నిదర్శనం. చాలా ఈ అద్భుతమైనటువంటి ఈ సినిమాలో నేను ఈ పాట రాయటం నాకు చాలా ఆనందంగా ఉన్నది. ఈ సినిమాతో ఈ సినిమాలోకి వస్తున్నటువంటి హీరోయిన్లు వర్ష, సప్తమి వాళ్ళు కూడా ఇంకా ఇంకా సినిమాలు చేయాలి. లయ గారు తెలుగులోనే బాగా బిజీగా ఉండిపోవాలి, అమెరికా వెళ్లకుండా. అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు. ముఖ్యంగా వేణు శ్రీరామ్ గారు ఈ సినిమా తర్వాత pan India director, pan India సినిమాలు అనేవి వినబడుతున్నాయి మనం. అటువంటి పాన్ ఇండియా సినిమాని ఆయన డైరెక్ట్ చేయాలి అని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. అందరికీ ఈ సినిమా ఆనందాన్ని ఇస్తుంది. మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు వర్షం కురిస్తే శుభం అనుకుంటాం, చక్కగా వర్షం కురుస్తోంది. ఇలాగే కనక వర్షం కూడా కురియాలి ఈ సినిమాకి అని కోరుకుంటున్నాను. విజయోస్తు.